ఈ ఎలక్షన్ వైఎస్ఆర్సీపీకి ఎంత ఇంపార్టెంటో ఏపీ రాజకీయాలను గమనించే ప్రతి ఒక్కరికి తెలుసు. సంక్షేమమే ఎజెండాగా ప్రజల్లోకి వెళ్లిన ys jagan తను ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చానని పదే పదే చెబుతూనే వస్తున్నారు. ఆ కాన్ఫిడెన్స్తోనే why not one seventy five అంటూ ఎలక్షన్స్కి వెళ్లడమే కాదు, సిట్టింగులను మార్చేయడం, వారసులకు టికెట్లు ఇవ్వటం, ఇలా చాలా అగ్రెసివ్ మోడ్లో ఉన్నారు. ఇలాంటి టైంలో షర్మిల తీసుకుంటున్న స్టెప్ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే సంచలనంగా మారనుంది. ఇది రెండోసారి అధికారంలోకి రావాలనుకుంటున్న జగన్ ఆశయానికి హర్డిల్ కానుందా? జగనన్న వదిలిన బాణంగా ఆ పార్టీ అధికారంలోకి రావటానికి సాయపడిన సొంత రక్తమే ఇప్పుడు బాకులా మారి విజయానికి అడ్డుపడనుందా? ఇదే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్. నిన్న మొన్నటిదాకా తెలంగాణ మాత్రమే తన పోరుగడ్డ అని బలంగా అరిచి చెప్పిన వైఎస్ షర్మిల ఇప్పుడు శరవేగంగా ఏపీ Politics వైపు కదులుతున్నారు. అది కూడా అధికారంలో ఉన్న తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వేరే పార్టీలోకి, ఏ పార్టీతో అవమానాల పాలు పడ్డానని, తమపై కక్ష సాధించారని వైఎస్ఆర్ సెంటిమెంటుతో కాంగ్రెస్ నుంచి జగన్ బయటకు వచ్చారో ఇప్పుడు అదే పార్టీలోకి షర్మిల వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్లి రాహుల్, సోనియాగాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరుతుండటం ఖచ్చితంగా జగన్కు మింగుడు పడని వ్యవహారమే. జగన్ జైలులో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగుకు ముందు వైసీపీ బాధ్యతలను భుజాన మోస్తూ సుదీర్ఘ పాదయాత్ర చేశారు షర్మిల. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీని ఓడించాలని విస్తృతంగా ప్రజల్లో తిరుగుతూ పోరాడారు. కానీ టీడీపీ అధికారం కైవసం చేసుకోవటం, ఈలోగా జగన్కు బెయిల్ రావటంతో షర్మిల మెల్లగా యాక్టివ్ పాలిటిక్స్కు దూరమయ్యారు. తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో యాక్టివేట్ అయ్యారు. chandrababu కు వ్యతిరేకంగా బై బై బాబు అనే నినాదంతో మళ్లీ ప్రజల్లోకి వెళ్లారు. వైసీపీ నూట యాభై ఒక్క సీట్లతో అఖండమైన విజయాన్ని సాధించింది. తన కష్టాన్ని అన్న గుర్తించి పార్టీలో కీలక పదవి అప్పగిస్తారని షర్మిల భావించగా అది జరగలేదు. ఈలోగా జరిగిన వేర్వేరు పరిణామాలతో షర్మిల ఏపీ నుంచి బయటకు వచ్చి తెలంగాణలో వైఎస్ఆర్ పేరు మీద వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. తెలంగాణలో కేసీఆర్ తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రజా వ్యతిరేకతను ఏకం చేస్తూ అనేక ఆందోళనలు, దీక్షలు చేశారు. తీరా ఎన్నికల టైంలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోరాటం చేయలేక, అలా అని పొత్తు పెట్టుకోలేక బయట నుంచి సపోర్టు చేశారు. ఎన్నికల పోటీ నుంచి తప్పుకొని సంచలన నిర్ణయం తీసుకున్నారు. అప్పుడే షర్మిల కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం జరిగినా అది కాస్త ఆలస్యమై ఆఖరుకు ఏపీ వైపు తిరిగింది.
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో తన అనుచరులతో కలిసి చేరుతున్నారు. షర్మిలకు ఏపీసీపీ చీఫ్ పదవి ఇస్తారని, ఎన్నికలకు వైఎస్సార్ సెంటిమెంటుతో షర్మిల కాంగ్రెస్ను ఏపీలో లీడ్ చేస్తారని ఊహాగానాలు నడుస్తున్నాయి. Y S sentiment, Christian vote bank Sharmila ప్రభావితం చేస్తారని, అది ఆ వైసీపీకి డిసడ్వాంటేజ్ అని అందరూ అనుకుంటుందే. మరికొంతమంది మాత్రం సెంట్రల్ లెవెల్లో షర్మిల సేవలను వినియోగించుకోవాలని భావిస్తోందని అంటున్నారు. అందుకోసమే ఆమెకు పార్టీలో కీలక పదవితో పాటు రాజ్యసభ ఆఫర్ చేస్తారని మరో ప్రచారం జరుగుతోంది. ఈ క్లారిటీ వచ్చేలోపు తన అన్న సీఎం జగన్ను షర్మిల కలవనున్నారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహానికి హాజరు కావాలని జరుగుతున్న ఈ మీటింగ్ ఎలాంటి పరిణామాలకు దారితీయనుందనే ఆలోచనే ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా ఉంది. శుభకార్యం సందర్భంగా అన్నాచెల్లెళ్లు కలిసిపోతే షర్మిల తన నిర్ణయం మార్చుకుంటారా, లేదా కాంగ్రెస్లో చేరుతానని తన మాటకు కట్టుబడి తన అన్నకే వ్యతిరేకంగా వచ్చే ఎన్నికలకు వెళ్తారా అనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీని అంతర్మథనంలో పడేస్తున్న మిలియన్ డాలర్స్ క్వశ్చన్. ఒకవేళ వ్యతిరేకమైతే మాత్రం ఒకప్పుడు జగనన్న వదిలిన బాణమే ఇప్పుడు బాకులా మారి అన్న రాజకీయానికి అడ్డుపడుతుందా అనే అంశంపై అందరి ఆసక్తి నెలకొంది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం షర్మిలకు వైసీపీలో కీలక హోదా ఇవ్వబోతున్నట్టు ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో మళ్లీ అన్నా చెల్లెళ్లు ఒక్కటయ్యారనే వాదన వినిపిస్తోంది. చూడాలి మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో.